fits వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ప్రశ్నలకి ఈరోజు మన డాక్టర్ గారి మాటల్లో విందాం.
మీ బేబీ ఎన్ఐసిలో ఉంది కదా, ఫిట్స్తో వచ్చింది, బాగా టెంపరేచర్ తగ్గి చల్లగా అయిపోయిన తర్వాత fits వచ్చింది, షుగర్ కొంచెం తక్కువలో ఉండింది. సో దానికి fits మందులు ఇచ్చి వైద్యం చేసి ఇప్పుడు రెస్పాండ్ అయ్యి డిశ్చార్జ్ రెడీగా అవుతుంది. సో ఈ టైంలో మీకు వచ్చిన అనుమానాలు ఏంటి, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, తద్వారా మా golivi hospital పేరెంట్స్, ప్రజలు వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది వస్తే వాళ్ళు తెలుసుకోవడానికి ఎలాంటి సమాచారం మనం ఇవ్వగలుగుతానే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. సో మీలాంటి తల్లిదండ్రులకు ఉపయోగపడడం కోసం కావాల్సిన సమాచారం ఇది. సో మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగితే చెప్తాను.
జనరల్గా fits ఎలాంటి సందర్భాల్లో రావచ్చు అంటారు?
అప్పుడే పుట్టిన న్యూ బార్న్స్ బేబీస్లో fits ఎందుకు వస్తుంది? సాధారణంగా షుగర్ తగ్గడం, తల్లి సరిగ్గా పాలు అందించలేకపోవడం, తల్లి బిడ్డ దూరంగా ఉండడం వల్ల ఒంటికి సరిపడా గ్లూకోజ్ అందకపోతే గ్లూకోజ్ తగ్గి fits వస్తాయి ఒకటి. రెండు, ఇలాంటి శీతాకాలం బాగా ఎండ బాగా పడిపోయినప్పుడు బేబీని మనం సరిగ్గా కప్పకుండా వదిలేస్తే బాగా చల్లబడిపోవడం వల్ల కూడా మైండ్ మొద్దుబారి స్తబ్దత వచ్చడం వల్ల, ఇంకొన్నిసార్లు కాల్షియం తగ్గడం, మెగ్నీషియం తగ్గడం, అంటే మైక్రోన్యూట్రియంట్స్ అంటాం కదా, వాటిలో లోపాలు ఉండడం వల్ల కూడా రావచ్చు. ఇవి కామన్గా సంభవించేవి. తర్వాత వచ్చేది ఇన్ఫెక్షన్స్, మెదడువాపు జబ్బులు అంటాం, మెనింజైటిస్ అంటాం, ఇట్లాంటివి. తల్లికి ఉమ్మనీరు లీక్ అయిపోయింది, ఉమ్మనీరు లోపల నుంచి ఇన్ఫెక్షన్ ఉంది, బిడ్డ గర్భంలో ఉన్నప్పుడే ఆ ఇన్ఫెక్షన్ సోకేసింది, బయటకు వచ్చిన రెండు మూడు రోజుల తర్వాత fits తెలిసే అవకాశం ఉండొచ్చు. సో వీటిని న్యూనాటల్ సెప్సిస్ అంటాం. కొన్నిసార్లు మనం వేరే హాస్పిటల్ డెలివరీ అయ్యి అక్కడ నుంచి వేరే హాస్పిటల్కి మారి ఇట్లా రెండు మూడు దగ్గర తిరగడం వల్ల, లేదు అనుకుంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు సరిగ్గా లేకపోవడం, ఇంట్లో డెలివరీ అవుతారు కొన్నిసార్లు, శుభ్రత సరిగ్గా ఉండదు, లేదా హాస్పిటల్లో బాగానే బేబీ డెలివరీ అవుతుంది, మదర్ సైడ్ ఉంటుంది, కానీ ఎక్కువ మంది చుట్టాలు రావడం, వాళ్ళతో మింగిల్ అవ్వడం, చేతి శుభ్రత సరిగ్గా పాటించకపోవడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా రేర్గా చెప్పాలంటే హాస్పిటల్ ఎక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్ కొన్ని ఉండొచ్చు, బట్ అవి వెరీ రేర్, ఎందుకంటే ప్రోటోకాల్స్ అన్నీ ఫాలో అయ్యే ఇన్స్టిట్యూట్స్లో అది తక్కువ ఉంటాయి. సో ఇది సాధారణంగా వచ్చే ప్రాబ్లమ్స్. ఇంకా జెనెటిక్ ప్రాబ్లమ్స్ లేదా మెదడులో బ్లీడింగ్ అవ్వటం, ఇవన్నీ బాగా అత్యంత అరుదుగా చూస్తాం. అండ్ ముఖ్యంగా మనం గమనించి గుర్తించి తగ్గించుకోగలిగే ఫిట్స్కి రీజన్స్ ఏదంటే జాండీస్. మూడు రోజులు నాలుగో రోజు జాండీస్ టెస్ట్ చేయించుకోలేదు అనుకోండి, కొన్నిసార్లు తల్లి బ్లడ్ తల్లి బ్లడ్ గ్రూప్ బిడ్డ బ్లడ్ గ్రూప్ ఒకటి కాకపోవడం వల్ల ఏబీఓ ఇంకంపాటబిలిటీ అంటాం. కొన్నిసార్లు తల్లిది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటుంది. అట్లాంటప్పుడు బిడ్డ రక్త కణాలు పగిలిపోయి జాండీస్ ఫాస్ట్గా పెరిగిపోతుంది. సాధారణంగా మూడు రోజులు నాలుగు రోజులు చెక్ చేస్తాం, కానీ ఇలాంటి రిస్క్ బేబీస్లో మొదటి రెండు రోజులు కూడా జాండీస్ తీవ్రస్థాయికి చేరిపోతుంది. సో అట్లాంటప్పుడు మనం జాండీస్ని పుట్టిన మొదటి రోజు నుంచి మొదటి వారం రోజుల వరకు రోజు పర్యవేక్షణలో ఉంచుకొని ఎప్పుడైనా అనుమానం వస్తే పరీక్ష చేసుకుంటే మనం ఆపగవచ్చు.
సో ఐడెంటిఫికేషన్ అన్నమాట. సో ఇవి సాధారణంగా fits కారణాలు.
అంటే ఇప్పుడు fits వచ్చినప్పుడు ఇమీడియట్ మెడికేషన్ అయినా లేదంటే అంతవరకు ఫస్ట్ ఎయిడ్ లాగంటే మదర్ మిల్క్ ఫీడ్ చేయడం వల్ల తగ్గడం అలాంటివి ఏమైనా ఉంటాయా సార్?
ఇమ్మీడియట్ fits వచ్చేసిన తర్వాత చేయాల్సింది fits కంట్రోల్ చేయటమే. ఎందుకంటే fits అంటే మెదడులో వచ్చే ఒక రకమైన
అంటే ఇమీడియట్ మెడికేషన్ అందించాలి కంపల్సరీగా. అంటే ఫస్ట్ ఎయిడ్ లాగా ఏముండదు, అంటే మదర్ మిల్క్ ఫీడ్ చేయడం కావచ్చు.
ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ఎయిడ్ ఉండదు కదా, ఫస్ట్ ఎయిడ్ ఉంటుంది కానీ మదర్ ఫీడ్ కూడా ఫస్ట్ ఎయిడ్ కాదు.
అంటే అదే ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి?
అసలు తెలియాలంటే ముందు fits అంటే ఏంటి? మెదడులో వచ్చే ఒక అబ్నార్మల్ ఎలక్ట్రికల్ పాసెస్, దానివల్ల బాడీలో వచ్చే లక్షణాలు కొట్టేసుకోవడం, లేదా స్తబ్దుగా ఉండిపోవడం, వంకర్లు తిరిగిపోవడం, డల్గా అయిపోవడం, నీలంగా అయిపోవడం, ఇవి fits లక్షణాలు. సో fits ఉంది మనం చూసాము అంటే ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేయాలి. సో fits మందులు వాడాలి. fits రావడానికి కారణం నేను ఇందాక చెప్పినట్టు టెంపరేచర్ తగ్గిపోవడం అనుకోండి, కవర్ చేయాలి. షుగర్ తగ్గిపోయింది అనుకోండి, షుగర్ ఇవ్వాలి. ఆ షుగర్ సెలైన్ ద్వారా ఇస్తామా, తల్లి పాల ద్వారా ఇస్తామా అనేది బేబీ తాలూకా జనరల్ కండిషన్ మీద ఆధారపడుతుంది.
ముందు జాగ్రత్తలు తీసుకోవడం.
రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం మీ చేతుల్లో ఉంటుంది, వచ్చాక తగ్గించడం మా చేతుల్లో ఉంటుంది.
అంటే ఇప్పుడు కాంప్లికేషన్స్ మనం ఎలా అంటే ఐడెంటిఫై చేయడానికి సిమ్టమ్స్ కొన్ని కొన్ని ఉంటాయి కదా సార్, అవి
అంటే సాధారణంగా పేరెంట్స్ ఏం చెప్తారంటే, ఇందాక వరకు ఫీడ్ బాగానే తీసుకుంటున్నారు, పడుకుంది, మేము చూసరికి fits వచ్చిందంటారు. ఇదంతా సడన్గా జరిగినట్టు అనిపిస్తుంది, కానీ ప్రపంచంలో ఏది సడన్గా జరగదు. దాని కారణాలు ముందే ఉంటాయి, కాకపోతే అది స్తబ్దంగా అండర్ the current ఉండడం వల్ల మనం గుర్తించడానికి టైం పడుతుంది. సరేనా? సో మీరు ఇచ్చే ఫీడ్ సరిగ్గా లేదు, రొట్టె ముక్కలు తినేసి ఒంటిపూట భోజనాలు చేసి పత్యాలు చేస్తూ తిండి మానేసి పాలిస్తే ఆ పాలలో శక్తి ఉండదు. శక్తి లేని పాలు మన పాలు పడుతున్నట్టే ఉంటుంది, బేబీ శక్తి అందదు. సో షుగర్ తగ్గిపోతుంది. కొన్నిసార్లు బేబీ పడుకుంది కదా లేచాక పడదాంలే అని ఒక ఆరు గంటలు వదిలేయడం, లేదా ప్రతి రెండు గంటలకి గంటకి పట్టేయాలని ఆత్రం, రెండు ప్రమాదమే. పాలు తయారవ్వాలి, నిండాలి రొమ్ములు, ఆ తర్వాత పాలు వేస్తే అందులో పోషణ వెళ్తుంది. మీరు ప్రతి అరగంటకి పంపిస్తూ ఉంటే ఏముంటుంది అందులో?
అంటే ఇప్పుడు ప్రతి టూ అవర్స్కి ఫీడ్ చేయాలి అని అంటారు కదా సార్. ఒకరు ఫీడింగ్ సరిగ్గా తీసుకోకపోతే వన్ అవర్కి వన్ అవర్కి అయినా చేస్తారు కదా సార్. అలా అని చేసి చేస్తే ఇబ్బంది అవుతుంది,
అందదా అంటున్నాను. ఏ పని ఈ రోజు చేసినట్టు రేపు చేస్తామంటే కుదరకపోవచ్చు. ఎందుకంటే న్యూ బార్న్స్ అనేది రోజు రోజుకి వయసు పెరుగుతూ ఉంది, శరీరం మారుతూ ఉంటుంది. ఈ రోజు లెక్క ఈ రోజుకి సరిపోతుంది, ఈ రోజు లెక్క నెలంతా సరిపోదు. మొదటి మూడు రోజులు బేబీకి ఇచ్చే పాల వాల్యూమ్ అనేది పది నుంచి పదిహేను ఎంఎల్ ఉంటుంది పర్ ఫీడ్. మూడు నెలల బేబీకి అంతే ఉంటుందా?
పెరుగుతుంది.
పెరుగుతుంది కదా. ఇప్పుడు బేబీ తాలూకా పొట్ట కెపాసిటీ ఇంత ఉందనుకోండి, మూడు నెలల ఇంతే ఉంటుంది పొట్ట సైజు. సో వాల్యూమ్ పెంచాలా లేదా? అట్లాగే ఆన్ డిమాండ్ ఫీడ్ అనేది ఎప్పుడు బేబీకి ఆకలేస్తుందో అప్పుడు పట్టించడం, కానీ దానికి ముందు ఎప్పుడు బేబీకి ఆకలేస్తుందో మనం తెలుసుకోవాలి. అది లాంగ్వేజ్. బేబీ లేవడం, చుట్టూ తల తిప్పి చూడడం, తల్లి రొమ్ము కోసం వెతకడం, చిన్న చిన్న కూయింగ్ సౌండ్స్ చేయడం, తన వేళ్ళు తన నోట్లో పెట్టుకోవడం, ఆ తర్వాత బిగ్గరగా ఏడవటం, ఇవి స్టేజెస్.
బేబీ అవర్స్ కొద్దీ పడుకుంటే సార్?
అదే అన్నాను, పాలు తాగి పడుకోవడం వేరు, పాలే తాకుండా పడుకోవడం వేరు. ఎప్పుడు అవర్స్ కొద్దీ పడుకుంది అనేది ప్రశ్న. పాలు శుభ్రంగా తాగి మూడు గంటలు పడుకుంటే నష్టమేం లేదు. ఎప్పుడు నాలుగు రోజు ఐదు రోజుల తర్వాత బేబీ. పాలు తాగినా ఆరు గంటలు నిద్ర లేదు, అది పడుకో పడుకొని లేవలేదు, ఫస్ట్ టూ డేస్ బేబీ ప్రమాదం. సో వయసును బట్టి, పొట్ట కెపాసిటీ బట్టి, మనం ఇచ్చిన ఫీడ్ బట్టి, ఆ ఫీడ్లో శక్తి బట్టి లెక్క మారుతూ ఉంటుంది. సో ఓన్లీ వాచ్ చూసుకుని పడతానంటే తప్పు, ప్రతి రెండు గంటలకు పట్టేస్తాను ఆకలి లేదన్నా తప్పు, ఆరాంగా వదిలేస్తానన్నా కూడా తప్పే. సో ఇది బేబీకి మనకి ఉన్న అండర్స్టాండింగ్ మీద నడుస్తూ ఉండాలి. అది రోజు రోజుకి మారుతూ ఉంటుంది.
అంటే సిక్స్ అవర్స్ గ్యాప్ తర్వాత బేబీకి ఫీడ్ ఇవ్వచ్చు అంటారు. అంటే సిక్స్ అవర్స్ గ్యాప్ ఉంచి.
అదండి, ఎందుకు సిక్స్ అవర్స్ గ్యాప్ ఇచ్చారు మీరు? ఏ వయసు అప్పుడు?
అంటే ఇప్పుడు టెన్ డేస్ బేబీ ఉంది. టెన్ డేస్ బేబీ ఇప్పుడు మా బేబీని ఎగ్జాంపుల్ తీసుకుంటే నైట్ నేను నా లాస్ట్ సెవెన్కి ఫీడ్ చేశాను. లెవెన్ వరకు పడుకోనే ఉంది, మళ్ళీ లేవలేదు. లేపడానికి సిస్టర్స్ నేను ట్రై చేశాను కానీ లేవలేదు. అలాంటి టైంలో నాది ఫుల్గా ఉంటే పడుకోవడం అంటారా, లేదంటే
ఆ పడుకున్నప్పుడు బేబీని మీరు టచ్ చేసి చూసుంటే చల్లగా ఉండి మొద్దుబారి పడుకుంది అనుకోండి, అప్పటికే డేంజర్లో ఉందని అర్థం.
నార్మల్గా వామిటింగ్?
యాక్టివ్గా వచ్చగా ఉందనుకోండి, కలర్ బాగుందనుకోండి, స్లీప్ అవుతుంది అర్థం. సో ముఖాన్ని చూడాలి ప్రతి వ్యక్తి, అది చిన్న బేబీయా పెద్ద మనిషి ఎవడైనా కానీ లోపల ఉన్నది ముఖంలో కనిపిస్తుంది. ఆ ముఖాన్ని కవలికలు, మనం ముఖ కవలికలు గమనిస్తే మనకి కష్టంలో ఉన్నాడా ఆరాంగా పడుకుంటున్నాడా తెలిసిపోతుంది. సో మనం అది గమనించాం.
ఇప్పుడు మేజర్ కాంప్లికేషన్స్ అంటూ బేబీకి ఏముంటాయి సార్?
మేజర్ కాంప్లికేషన్స్ ఏంటి?
వాటి సిమ్టమ్స్ మనం గుర్తించేలాగా.
అవయవ వ్యవస్థను బట్టి మెజారిటీ ఉంటుంది. గుండె మేజరా, కిడ్నీ మేజరా, బ్రెయిన్ మేజరా. సో వీటి తాలూకా లక్షణాలు ఏంటి? మెదడు వాపు జబ్బు లక్షణాలు చెప్పాను, fits లాంటిది.
fits.
గుండె త గుండెలో ఏమైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, కలర్ మారిపోవడం, గుండె వేగంగా కొట్టుకోవడం, ఎత్తుకుంటే బేబీ గుండె ఫాస్ట్గా కొట్టినట్టు అనిపించడం, చెమటలు పట్టేయడం, నీలంగా అయిపోవడం, ఊపిరితిత్తులు పక్కలు ఎగరేయడం, శ్వాస తీసుకున్న శబ్దాలు బయటికి రావడం, గరగరలాడడం, పక్కలు ఎగరేయడం
అంటే ఇప్పుడు జలుబు చేసిన పిల్లలకి గుర్రమని సౌండ్ వస్తుంది, దానికి దీనికి లంగ్స్లో ప్రాబ్లం వచ్చినప్పుడు డిఫరెన్స్ ఎలా ఉంటుంది?
వస్తుంది. జలుబు చేసినప్పుడు సెంట్రల్ అబ్స్ట్రక్షన్ అంటాం. సో ఇక్కడ లాగి సౌండ్ చేస్తారు. అదే ఊపిరితిత్తుల లోపల ప్రాబ్లమ్స్ అనుకోండి, ఈ పక్క కంఠాలు కూడా వాడి ఊపిరి తీస్తూ ఉంటారు, వేగంగా తీస్తూ ఉంటారు. ఇక్కడ వేగం ఉండదు, సౌండ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వేగం ఎక్కువ ఉంటుంది, సౌండ్ తక్కువ ఉంటుంది.
ఇప్పుడు పొట్ట మీద ఊపిరి ప్రెషర్ పడి కొంతమంది కనిపిస్తుంది
అది పీరియాడిక్ బ్రీదింగ్, నాలుగు సార్లు ఫాస్ట్గా పీల్చి ఆగి మళ్ళీ ఫాస్ట్గా పీలుస్తారు. అది న్యూ బార్న్స్ బేబీలో నార్మల్లే.
ప్రాబ్లం.
అదే బ్రీదింగ్ ఆరు నెలలు దాటిన బేబీలో అబ్నార్మల్. వయసును బట్టి.
జాండీస్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అండి?
ఈ జాండీస్ ఐడెంటిఫై చేయడానికి చాలా రకాలు ఉంటాయి methods, but gold standard method ఎప్పుడు బ్లడ్ టెస్ట్ చేసుకోవడమే.
అంటే మనము చూస్తే, ఇప్పుడు మీరు చూస్తే గుర్తుపడతారు కదా సార్ టెస్ట్ చేయమని, అలా మనం ఏదైనా ఐడెంటిఫై చేయగలుగుతాం సిమ్టమ్స్ వస్తే.
కళ్ళతో చూసి తగ్గిందా లేదా ఇవన్నీ. మనం అంటే
ఆ, మేము మేము ఎలా
మేము
అక్కడ డిఫరెన్స్ ఎందుకు అడిగానంటే, ఇప్పుడు ఒక జ్యోతిషుడు ఉన్నాడు, ముఖం చూసి నీ జాతకం బాగాలేదు అబ్బాయి జాగ్రత్తగా ఉండని చెప్పేస్తాడు. ఇంకోటి ఉన్నాడు, చేయి చూసి మొత్తం వెంట్రుకలు చూస్తే రేఖలు చూస్తే కానీ చెప్పలేడు.
అవి parents ఎలా ఐడెంటిఫై చేయాలి?
Experience that comes with experience. So పేరెంట్స్కి మహా అయితే ఎంతమంది పిల్లలు ఉంటారు? సో మీకు ఎక్స్పీరియన్స్ వచ్చే అవకాశం లేదు. డౌట్ వస్తే డాక్టర్ని సంప్రదించడం, డాక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి టెస్ట్ చేయించాలా, మళ్ళీ ఫాలోఅప్ చేసుకోవాలని ఆలోచించడం.
అంటే ఇమీడియట్గా అంటే బేబీ మనకి ఇచ్చే రియాక్షన్స్లో అయితే డల్ అయిపోవడం లేదా ఏడవడం ఎక్కువగా అని చెప్తారు.
కలర్ మారిపోవడం, స్టిల్ క్రై గట్టిగా ఏడవటం లేదా మూలగటం, లేదా అసలు ఏం శబ్దం లేకుండా అలా అచేతనంగా పడి ఉండడం, కలర్ నీలంగా ఉండడం, కాళ్ళు చేతులు బాగా వీక్గా అనిపించడం, పాలు తాగకపోవడం,
ఉమ్.
నిద్రలో ఉండేటప్పుడు కూడా బేబీ హ్యాండ్ పైకి లేపితే కొన్నిసార్లు కింద పడేస్తుంది, అది ప్రాబ్లం కాదు
పడిపోతూ ఉంటాం. మనం నిద్రలో ఉన్నప్పుడు కూడా మన చేతిలో పడిపోతాయి.
అంటే
నిద్ర అంటేనే హైపోటోనిక్ స్టేజ్ కదా, నిద్రావస్థ అంటాం, అవస్థ అంటాం దాన్ని. ఆ అవస్థలో కండరాలన్నీ రిలాక్స్ అవుతూ ఉంటాయి కాబట్టి టోన్ తక్కువ ఉంటుంది. చెయ్యిలో పడే సంగతి వీకే నలక్క.
ఒళ్ళు చల్లగా అయిపోయినా ఆ, ఎక్కువ గంటలు లేవకుండా ఉన్నా అది అబ్నార్మల్.
మా బాబుకి ఇప్పుడు
మీ బాబు బరువు తక్కువతో పుట్టిన బాబు, పుట్టగానే చాలా ఆయాసం వచ్చి వేరే హాస్పిటల్ నుంచి ఇక్కడికి వచ్చి వెంటిలేటర్ సపోర్ట్ తీసుకొని దాని తర్వాత రికవర్ అయిన బాబు, ఇన్ఫెక్షన్స్ జాండీస్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి మీ బాబు హై రిస్క్ కేటగిరీ, సరేనా?
ఆ, ఉమ్,
హై రిస్క్ కేటగిరీలో ఉన్నప్పుడు మనం చేయాల్సింది అంటే బాగా బలహీనంగా ఉండి ఇప్పుడిప్పుడే స్థిమిత పడుతున్న జీవితం.
ఉమ్,
బాగా బలహీనుడికి ఏమి ఇవ్వాలి మనం? ఆసరా, బలం ఇవ్వాలి.
ఉమ్,
బలం ఎలా వస్తుంది మీ వాడికి?
ఆ, ఉమ్.
పాలు ఇవ్వాలి. అంటే మీరు ఇచ్చే పాల్లో బలం ఉండాలి. మీరు ఇచ్చే పాల్లో బలం ఎలా వస్తుంది?
మేము తినను.
మంచిది.
తీసుకునే
మీరు తినే తిండిలో వస్తుంది. మీరు ఏం తిండి తింటున్నారు?
అన్నము ఇడ్లీ.
ఎన్ని పూటలు తింటున్నారు?
అన్నము.
ఒక పూట అన్నం తినేసి, రెండు ఇడ్లీ తినేసి, రాత్రి రొట్టె ముక్క తినేసి మీరు బలమైన పాలు ఇవ్వాలంటే అడుగుద్దా?
రోజు సార్
జరుగుద్దా?
తినను నేను రోజు.
సాధారణంగా బాలింతలన్నీ చేస్తున్న ప్రాబ్లం ఇదే. ఆపరేషన్ చేయించుకున్నారు, ఒక వన్ బై వన్ చెప్తా.
ఓట్స్ అయితే తినొచ్చు కదా సార్? ఓట్స్.
ఆపరేషన్ చేయించుకున్నారు, కుట్టు మానదు, అన్నీ తినకూడదు, కొన్నే తినాలి, అన్నీ తినేస్తే బిడ్డకి ప్రాబ్లము, ఇవి అపోహలు. నార్మల్ డెలివరీ కంటే కూడా సిజేరియన్ చేయించుకున్న తల్లులు ఎక్కువ తినాలి. ఎందుకంటే నార్మల్ డెలివరీలో ఒంటికి గాయం లేదు, సిజేరియన్లో పొట్ట కంఠాల నుంచి గర్భాశయం వరకు మొత్తం గాయమే. గాయం మానాలంటే ఎక్కువ పోషణ కావాలా, తక్కువ కావాలా? మరి మనం ఏం చేస్తున్నాం? ఆపరేట్ చేసినప్పుడు తక్కువ పెడుతున్నాం, తప్ప కాదా?
ఇప్పుడు ఏ ఏం కూరలు తిన్నా బాబు పడతాయి అంటే కొందరికి నొప్పి వచ్చేస్తుంది కదా కడుపు.
రెండవది, సపోజ్ ఒక తల్లికి ఎప్పుడు వంకాయ తిన్నా దురద వచ్చింది అనుకోండి, ఆ తల్లికి వంకాయ పడదని అర్థం, ఆ తల్లి దాన్ని ఆపొచ్చు. ఒక తల్లికి బీన్స్ తింటే పొట్ట బ్లోటింగ్ వచ్చేస్తుంది, పొట్ట ఉబ్బరంలాగా గ్యాస్ ఎక్కువ వస్తుంది. ఆపరేషన్ చేసి కుట్టేసినప్పుడు ఆ ఉబ్బరంలా వస్తే ఇబ్బంది పడతారు కాబట్టి వద్దని చెప్తాం, అంతే తప్ప దానివల్ల బిడ్డకు అన్యాయం జరుగుద్దని కాదు. సో మీ తల్లులు మీ బామ్మలు చెప్పే సలహాలన్నీ మీ మీద ప్రేమతో చెప్పేవే తప్ప బిడ్డకు ఉపయోగపడేవి కాదు. ఒకటి. సెకండ్, తిండి మానేస్తే గాయం నయం అవుద్ది అనే సిచ్యువేషన్లో ఉండకండి. ఎందుకంటే మీ బ్లడ్ ఎంత డెలివరీ టైంలో పది, ఉండాల్సింది ఎంత పన్నెండు. అంటే రక్తహీనతతో ఉన్న మీరు నార్మల్ డెలివరీ కాకుండా సిజేరియన్లో కాన్పు చేయించుకొని ఏమీ తినకుండా మీ గాయాన్ని మాంచుకొని బిడ్డ కూడా న్యాయం చేసేలా జరిగే పని అనుకుంటున్నారా?
బాబుకి అట్లా అయింది, బాబు పాపకి అట్లా తిన్నాను, వాళ్ళకి ఏం లేదనేసి
రోడ్డు మీద ఒకటి రెడ్ సిగ్నల్ పడినా వెళ్ళిపోతూ ఉంటాడు, వాడు పదేళ్ళ నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ ఒకసారి యాక్సిడెంట్ లారీ కిందకి వెళ్ళిపోయాడు. పర్లేదా, పదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది రెడ్ సిగ్నల్ దాటడంలో.
ఏం లేదు సార్, తింటాను.
సార్, ఇప్పుడు బాబుకి యాక్షన్ వేస్తారు కదా, అది ఎప్పుడు ఏముంది?
చెప్పండి. పుట్టగానే ఇది ఒక చిన్న అపోహ ఉంటుంది, పుట్టగానే ఇరవై నాలుగు గంటల్లో వ్యాక్సిన్ వేయాలి అని చెప్తా ఉంటారు. ఇరవై నాలుగు గంటల్లో వ్యాక్సిన్ వేయాలంటే దాని అర్థం ఈ వ్యాక్సిన్ చాలా ఇంపార్టెంట్, దీన్ని మర్చిపోవద్దని చెప్పడమే తప్ప ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది వ్యాక్సిన్ వేయకూడదు, ఇరవై నాలుగు గంటలు వేసి తీరాలి కాదు. సరేనా? మర్చిపోకుండా వేయాల్సిన వ్యాక్సిన్లో అది మొదటిది అని చెప్పడం దాని ఉద్దేశం. సరేనా? ఇప్పుడు ఒక బేబీ ఆరు వందల గ్రాములతో పుట్టింది, ఇరవై నాలుగు గంటల్లో వ్యాక్సిన్ అని చెప్పి వేసేస్తాం వ్యాక్సిన్ ఆ బేబీకి. కొన్ని మనకి వేయలేము కదా. బీసీజీ ఎడమ భుజానికి వేసే టీకా, తొడకు వేసే హెపటైటిస్ బి టీకా, ఈ మూడు వీలైనంత త్వరగా వేయించుకోవడం మంచిది. ఎందుకంటే మన ఏరియాలో కామన్గా వచ్చే ఇన్ఫెక్షన్స్లో ఇవి ఉంటాయి కాబట్టి. అంతే తప్ప ఇరవై నాలుగు గంటల్లోనే వేసేయాలి, వేయకపోతే పని చేయదు, వేసి తీరాలి, వేయకపోతే ఒప్పుకోం, ఇవి కరెక్ట్ కాదు. సరేనా? బిడ్డ కండిషన్ బాగానే ఉంది, సమాజంలోకి వెళ్తున్నాడు అనుకునేటప్పుడు వ్యాక్సిన్ వేసి సమాజంలో పంపించడం ఇంపార్టెంట్. కాబట్టి హాస్పిటల్ డిశ్చార్జ్ అవ్వక ముందే ఆ వ్యాక్సిన్ పడేలా చూసుకోవడం మంచిది.
దానికి మినిమం వెయిట్ ఎంత ఉండాలండి?
రెండు కేజీల పైన ఉన్న అందరి బేబీస్కి వేసేయచ్చు,
ఇప్పుడు బాబుకి లేరా?
మా బేబీ
వేసుకోవచ్చు,
మా బేబీకి హెపటైటిస్ ఆకారు.
వేసుకోవచ్చు.
వేసుకుంటే ప్రాబ్లం అనేది తెలిసిపోతుంది సార్.
ఇప్పుడు ఇంటికి వెళ్తే మామూలు క్లీన్ చేసుకోండి స్నానం.
శుభ్రత ఎప్పుడు చేస్తాం? ఒకటి అపరిశుభ్రంగా ఉన్నప్పుడు, లేదా అపరిశుభ్రంగా ఉన్నామేమో అని అనుమానం వచ్చినప్పుడు, అంతేనా? బిడ్డ మోషన్ వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. బిడ్డ ఏమైనా అందరూ ఎత్తుకొని ఇన్ఫెక్షన్ అయింది లేకపోతే అంటు ముట్టుకున్నారన్నప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. అంతే తప్ప పని కట్టుకుని పొద్దున్న సాయంత్రం రుద్దడం స్నానం కింద రాదు, అవసరం లేదు. బరువు తక్కువ బేబీకి బరువు పెరగడానికి సహాయం చేయాలా. మీరు ప్రతిరోజు తలస్నానం చేసేస్తామంటే ఆ టెంపరేచర్ డిఫరెన్స్ని మళ్ళీ కంట్రోల్ చేసుకోవడం కోసం బోల్డంత ఎనర్జీ ఖర్చు అయిపోతుంది. సో వెయిట్ గెయిన్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి బరువు రెండున్నర కేజీలు వచ్చేంత వరకు స్నానాలు అనేది విత్హోల్డ్ చేయడం అంటే ఆపడం మంచిది.
దానికోసం మసాజ్ చేయొచ్చు. మీకు ఆయిల్ ఇచ్చి ఉంటారు, ఆయిల్తో తల్లి చేయాలి మసాజ్. ఆమెను పెట్టాను, ఇంకొకరిని పెట్టాను, ముసలిదాన్ని పెట్టాను, ఆడికి వంద బేబీలు చూసింది, వెయ్యి బేబీలు చూసింది, వెయ్యి మంది బేబీలు ట్రీట్ చేసిన నేనైనా కూడా మీ బేబీని టచ్ చేస్తే మీ బేబీకి నాకు బాండింగ్ రాదు.
లేదు లేదు.
మీరు టచ్ చేస్తే వస్తుంది, ఎందుకంటే మీరు తల్లి కాబట్టి. సో బిడ్డకి చేయాల్సిన పనులన్నీ తల్లి చేయాలి. ఒకవేళ తల్లి సిజేరియన్ చేసుకొని తను తనకు సపోర్ట్ చేసుకునే శక్తి లేకపోతే ఆ తల్లి తాలూకు పనులు కుటుంబం చేయాలి. అంతేగాని బిడ్డ తాలూకు పనులు బయట వాడికి అప్పచెప్పేసి తల్లి తాలూకు కుటుంబం చేస్తే ఉపయోగం లేదు.
సార్ ఇప్పుడు బాబుకి జలుబు దగ్గు సిరప్లు ఏమైనా పట్టచ్చు?
ఎందుకు వచ్చింది అని చూసుకోవాలి. జలుబు దగ్గు మందులు విచక్షణ రహితంగా వాడడం మంచిది కాదు. మీరు ఇచ్చే మందులన్నీ గుండె మీద, ఊపిరితిత్తులు, కిడ్నీల మీద, లివర్ల మీద పనిచేసి అటు నుంచి బయటకు వెళ్తాయి. సో లోపలికి పంపించేటప్పుడు ఈ పంపించే ఆయుధం నా పిల్లాడి శరీరంలో ఎక్కడో యుద్ధం చేస్తుంది. దానివల్ల శరీరం ఏమైనా పాడవుతుందో గమనించుకోవాలి, లేదా బెనిఫిట్ రిస్క్ చూసుకోవాలి. ఈ మందు ఇవ్వకపోతే రిస్క్ ఎక్కువ అనుకున్నప్పుడు మందు ఇవ్వాలి. ఈ మందు ఇవ్వకపోయినా తగ్గిపోతున్నప్పుడు మందు ఇవ్వాల్సిన అవసరం లేదు. చిన్న ముక్కు పట్టేసింది, బయట వాతావరణం చల్లకుండా వల్ల పట్టేసింది, ముక్కులో సెలైన్ డ్రాప్స్ వేస్తే తగ్గిపోతుంది, దానికి ఎందుకు నోట్లో మందు వేయాలి, అవసరం లేదు. రెండు దగ్గులు తగ్గింది, ఊపిరి పాలు తీసుకుంటే చిన్న పొరమారింది, దగ్గు వచ్చింది, ఒక అరగంట తగ్గిపోతుంది, దానికి ఎందుకు మందు వేయాలి?
ఇప్పుడు తాగుతున్నాడు పాలు, తాగి తాగి పడుకుపోతున్నాడు. లేపేసి దాని మీద వేసి దీని మీద వేస్తున్నాను, బెడ్ మీద వేసినాడు, మళ్ళీ నోట్లో పెట్టి వేలు చప్పరించుకుంటున్నాడు.
ఎత్తుకున్నప్పుడు కొంచెం పాలు బయటకు వస్తాయి. అది నిద్ర డిస్టర్బ్ అయింది కాబట్టి వాడి వాడు పడుకోబెట్టుకోవడం చేసే పని.
ఇలాగ ఇలాగా అనుకొని ఉంటే మళ్ళీ పాలు
మనం పడుకునేటప్పుడు కాళ్ళలో చాపుకొని తల మీద చేపట్టి పడుకుంటాం. మధ్యలో ఎప్పుడైనా డిస్టర్బ్ అయింది అనుకోండి, మళ్ళీ పడుకుని మళ్ళీ ఇలా పెట్టుకుంటాం, అవునా? సో ఇది అంతే, రిచువల్స్ అంటాం. ప్రతి శరీరం తనను తాను కంఫర్ట్ చేసుకోవడానికి కొన్ని రకాల మెకానిజమ్స్ వాడుతుంది వయసు బట్టి. సో నా ప్రతిసారి చప్పరించి ప్రతిసారి ఆకలి అవ్వాల్సిన పని లేదు. చాలామంది చేసే తప్పు ఏంటంటే వాడికి ఆకలి తీరట్లేదు ఆకలి తీరట్లేదు అని అమ్మమ్మలు నాన్నమ్మలు చుట్టూ చేరిపోయి నీ పాలు సరిపోవట్లేదు బాటిల్ పట్టే, నీ పాలు సరిపోవట్లేదు బాటిల్ పట్టే అంటారు.
వాటర్ పడతాను సార్.
బేబీకి స్టమక్ ఫిల్ అయిందని ఎలా తెలుస్తుంది?
బేబీకి స్టమక్ ఫిల్ అయిందని ఎలా తెలుస్తుంది? ముందు మీకు రొమ్ము ఖాళీ అయిందని సంగతి తెలియాలి ఫస్ట్. పాలు ఇచ్చే ముందు రొమ్ము నిండిందని తెలియాలి, పాలు ఇచ్చాక రొమ్ము ఖాళీ అయిందని తెలియాలి.
అంటే ఇప్పుడు న్యూ బోర్న్ బేబీస్ అంత ఎక్కువ ఫీడ్ తీసుకోకపోవచ్చు, మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. అలాంటి టైంలోని వాళ్ళకి ఫిల్ అయిందని మనకు తెలియదు కదా సార్.
ఇక్కడ మీరు మిస్ అవుతుంది ఏంటి అంటే తల్లి బేబీ ఒక బాండ్. సో బిడ్డకి ఎంత కావాలో అంతే తల్లి ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది సృష్టి రహస్యం. బరువు తక్కువ బేబీ, ప్రీటర్మ్ బేబీ అనుకోండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో వాటిని సమకూర్చి ఆ తల్లి పాలు రెడీ చేస్తుంది. అదే నెల నిండిన బేబీ అనుకోండి, దానికోసం తయారు చేసే పాలు వేరేలా ఉంటాయి. సో తల్లి బాడీ ఒక ఏ ఏ మెషిన్ కన్నా ఫాస్ట్గా బెటర్గా పనిచేసే ఒక మెషిన్.
అది బిడ్డ రిక్వైర్మెంట్స్ని అందుకుంటుంది. బిడ్డ నోట్లో చప్పరించగానే, ఆ ఉమ్ము తగలగానే ఆ చనుమొనల్లోంచి సంకేతాలు వెళ్ళిపోతాయి, ఈ బిడ్డకి పలానా డెఫిషియన్సీ అని చెప్పి. దానికి తగినట్టు బ్రెయిన్ నుంచి తల్లి బాడీలోకి స్టిమ్యులస్ వెళ్తుంది. అప్పుడు ఆ తల్లి అవన్నీ చేర్చి పాలు రెడీ చేస్తుంది. ఇది సృష్టి రహస్యం. దీన్ని మనం చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వాడితే అందులో టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పాల పౌడర్ కింద క్రియేట్ చేయగలుగుతాం. తల్లి పాలకి పాల పౌడర్ ఎప్పుడూ సమోజీ కానేరదు, జరిగే అవకాశం లేదు. సరేనా? సో బిడ్డను బట్టి, బిడ్డ సిచ్యువేషన్ బట్టి తల్లి పాలు మారుతూ ఉంటాయి. తల్లి చేయాల్సింది ఏంటంటే దాన్ని సరిపడా తిని తన శరీరంలో రిసోర్సెస్ ఉంచుకోవడం. మీ బాడీలో డెఫిషియన్సీ ఉందనుకోండి, మీరు ఎలా క్రియేట్ చేస్తారు? మీకు సెన్సార్ ఉంది, రిసెప్టార్ ఉంది, కానీ మీ దగ్గర రిసోర్సెస్ లేవు. So there is no use.
ఇప్పుడు బేబీకి ఏదైనా అబ్నార్మల్గా ఉండి మాకు ఎమర్జెన్సీ అనిపించి హాస్పిటల్ తీసుకొచ్చే లోపు మేమేం ఫస్ట్ ఎయిడ్ చేయొచ్చు?
ఏం చేయొచ్చు? ఎప్పుడు ఎమర్జెన్సీ అనిపించినా బేబీ ప్రతి శరీరానికి, న్యూబార్న్ బేబీనే కాదు, ప్రతి శరీరానికి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కంఫర్ట్ పొజిషన్ అనేది ఉంటుంది. ఆ పొజిషన్లో ఆ బేబీకి వచ్చి ఫర్దర్గా జరిగే డ్యామేజ్ తక్కువ ఉంటుంది. దాన్ని కంఫర్టింగ్ పొజిషన్, న్యూట్రల్ పొజిషన్ అంటాం. చిన్న బేబీస్లో, న్యూబార్న్ బేబీస్లో అయితే ఎడం వైపు తిప్పి సపోర్ట్ ఉంచాలి. ఆ తర్వాత మెల్లగా పైన వేసుకోవాలి. ఎడం వైపు తిప్పడం వల్ల ఆస్పిరేషన్ అంటాం. పొట్టలో ఉన్న కంటెంట్స్ అనేది ఊపిరితిత్తులోకి వెళ్లకుండా ఆపుతుంది ఫస్ట్ థింగ్. పైన వేసుకోవడం వల్ల గ్రావిటీ హెల్ప్ చేస్తుంది, ఏదైనా బ్లాక్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. అండ్ తర్వాత కప్పాలి వెచ్చదనం. ఇప్పుడు కలర్ చూసుకోవాలి, ఫేస్ కాళ్ళు ఎలా ఉన్నాయి. ముఖం అంతా నీలంగా అయిపోయింది అనుకోండి, ఆక్సిజన్ అందట్లేదు అనుకుంటాం, పరిగెత్తాలి ఇంకా హాస్పిటల్కి. లేదు చేతులు కాళ్ళు మాత్రమే చల్ల చల్లగా ఉండి నీలంగా ఉన్నాయి అనుకోండి, అది చల్లదనం వల్ల వచ్చింది అనుకోండి, కప్పితే కవర్ అయిపోతాయి. అండ్ తన తలక కమ్యూనికేషన్ ఎలా ఉంది, మిమ్మల్ని గుర్తుపడుతుందా లేదా, చూడగలుగుతుందా లేదా, అవి చేయగలుగుతుంటే బ్రెయిన్ ఫంక్షన్ బాగానే ఉందని అర్థం. అసలు తల్లిని కూడా గుర్తుపట్టిన సిచ్యువేషన్ ఉందంటే బ్రెయిన్ ఫంక్షన్ బాగాలేదని అర్థం. అప్పుడు మనకి ఎక్కువ టైం లేదని అర్థం, వెంటనే హాస్పిటల్ పరిగెత్తాలి.
ఇప్పుడు బేబీకి వెచ్చదనం ఉండాలి. ఆ సమ్మర్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? వేడి ఎక్కువ అవుతుంది
సమ్మర్లో డిహైడ్రేషన్ అవ్వకుండా చూసుకోవాలి. టూ హాట్ అంతే, less than six months only పాలే కదా, పాలు తప్ప ఇంకోటి ఏమి ఇవ్వడానికి లేదు.
అంటే ఓన్లీ ఫీడింగ్ ద్వారానా లేదా ఇంకేమైనా? అంటే
ఆరు నెలల లోపు తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి ఆరు నెలల వరకు.
అంటే ఇప్పుడు చలికాలం కాబట్టి మాకు రూమ్ హీటర్ లాంటివి ఉంచి మెయింటైన్ చేసుకున్నారు. సమ్మర్లో అంటే మన ఏసీ లాంటివి పెట్టకూడదు ఏమో కదా,
సమ్మర్ అయినా వింటర్ అయినా మీకున్న బెస్ట్ ఇన్సులేటర్ మానవ శరీరం, తల్లి శరీరంలో తండ్రి శరీరం. బయట బాగా వేడుందనుకోండి, మీరు బేబీ వేడెక్కిపోతుంది, మీరు తీసుకోండి, బేబీ స్కిన్ మీ స్కిన్ కలిసి ఒక మార్జిన్ టెంపరేచర్కి వస్తాయి. ఇప్పుడు వేడి నీళ్ళు చన్నీళ్ళు కలుపుతాం, టెంపరేచర్ తగ్గుద్దా లేదా? బాగా చల్లనీళ్ళు వేడి నీళ్ళు పెంచుతాం, వేడి నీళ్ళు కలుపుతాం, టెంపరేచర్ పెరిగిందా లేదా? అట్లాగే స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఇచ్చినప్పుడు టెంపరేచర్ రెగ్యులేట్ అయిపోతుంది. మన బాడీ సర్ఫేస్ ఏరియా ఎంత, బేబీ బాడీ సర్ఫేస్ ఏరియా ఎంత, ఈ రెండు కలిపితే బ్యాలెన్స్ అవుద్ది కదా.
Heat transfer.
Law of thermodynamics వాడుకోవాలి అప్పుడు.
బేబీకి మోషన్ అనేది ఇప్పుడు ఫ్రీక్వెంట్గా అవుతూ ఉంటుంది కదా సార్. ఇప్పుడు మోషన్స్ అయితే అవి ఎలా అని మనం ఎలా ఐడెంటిఫై చేస్తాము? నార్మల్గా కూడా బేబీ ఇప్పుడు అలాగే మోషన్ పాస్ చేస్తుంది.
సో ముందు వచ్చే stools first ten to fourteen days వచ్చే స్టూల్స్ని ట్రాన్సిషన్ స్టూల్స్ అంటాం. మొదటి మూడు రోజులు బుర్ర వస్తుంది, గ్రీన్గా, నల్లగా, చిక్కగా, జిగురులా వస్తుంది. తర్వాత పొంగులాగా చిన్నగా నీళ్ళలాగా వస్తుంది. ఆ తర్వాత చిన్న చిన్న పలుకు పలుకుల్లాగా పసుపుగా తెల్లగా వస్తాయి. ఆ తర్వాత మీకు ఫార్మ్డ్ స్టూల్స్ వస్తాయి. సో ఇది ట్రాన్సిషన్ అనమాట. అంటే లోపల జీర్ణ వ్యవస్థ అనేది ఎక్కువ పాలను తీసుకొని ఆరాయించుకునే శక్తిని సంతరించుకుంటుందని అర్థం. కాలక్రమేణా జరిగే మార్పు. సో మొదట్లో ఉన్నప్పుడు పాలు తాగిన ప్రతిసారి మోషన్ వెళ్ళొచ్చు, తప్పేం లేదు. లేదా వారానికి ఒకసారి మోషన్ వెళ్ళొచ్చు, అది తప్పు కాదు,
బాబు ఇప్పుడు ఒక్కొక్కసారి మీరు అన్నారు పాలు అలా ఒక్కొక్కసారి వెళ్తున్నాడు. మొన్న నేను వచ్చిన రోజు ఇప్పుడేమో బ్లాక్ వెళ్తున్నాడు, పర్వాలేదు.
పర్వాలేదు. అదన్న అది వచ్చే మార్పు. శరీరంలో జీర్ణ వ్యవస్థలో పైత్య రసాలు లివర్ నుంచి వచ్చేవి, ప్యాంక్రాస్ నుంచి వచ్చేవి, గాల్ బ్లాడర్ నుంచి వచ్చే రసాలు ఉంటాయి, జీర్ణ రసాలు అంటాం. ఆ జీర్ణ రసాలు అందులో కలిసే దాన్ని బట్టి కలర్ మారుతూ ఉంటుంది బేబీ.
పాలు తాగినా వెంటనే బాత్రూమ్ కానీ మా టాయిలెట్ వెళ్తే పర్వాలేదు.
అవుతుంది, పర్వాలేదు.
నార్మల్ ఫుడ్ ఫీడింగ్కి వాళ్ళు ఎప్పుడు ప్రిపేర్ అయ్యారు మనకు ఎలా తెలుస్తుంది?
ఇందా చెప్పాను కదా సంకేతాలు: లేవడం, అటు ఇటు చూడడం, తల్లి కోసం వెతకడం, నోట్లో వేలు పెట్టుకోవడం, శబ్దం చేయటం.
అంటే normal food six months
ఆరు నెలలు అయిపోయిన తర్వాత అప్పటికి వాడికి నోట్లో సొంకారడం మొదలు పెడతా ఉంటుంది. అన్ని నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు, ఏదైనా ఇస్తే కొరకడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో సంకేతాలు, సాలిడ్ ఫుడ్కి రెడీ అయ్యాడని అర్థం.
ఇప్పుడు మదర్ చల్లని ఏమైనా తీసుకుంటే పిల్లలకి జలుబు చేస్తుంది అని అంటారు.
అపోహ అపోహ. మీకు వైరల్ ఇన్ఫెక్షన్ ఉండి మీకు కోల్డ్ ఉంటే మీ నుంచి వైరస్ వెళ్తుంది కాబట్టి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, అప్పుడు తనకి జలుబు చేస్తుంది.
అది మదర్కి కోల్డ్ చేసినా కాఫ్ చేసినా బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వకూడదు అంటారు కదా సార్.
తల్లికి వచ్చే సాధారణ వైరల్ ఇన్ఫెక్షన్స్ అప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ చేయటం మంచిది. ఎందుకంటే ఆ టైంలో మీ బాడీలో ఆ ఇన్ఫెక్షన్ తట్టుకునే యాంటీబాడీస్ తయారవుతున్నాయి. యాంటీబాడీస్ అన్ని పుష్కలంగా మీ పాల ద్వారా బేబీకి వెళ్తాయి, అది బేబీకి హెల్ప్ చేస్తాయి.
మరి ఆ ఇన్ఫెక్షన్ బేబీకి వస్తుంది సార్.
అదే అన్న, అది మంచి చేసే ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షనే రాకుండా బతకాలంటే అవ్వదు. ఇప్పుడు మీరు నిల్చున్న నేల మీద ఒక స్పూన్ మట్టి తీసారనుకో, ఆ మట్టిలో ఉండే జీవరాశి సంఖ్య ప్రపంచం మొత్తంలో ఉన్న మనుషుల సంఖ్య అంటే చాలా ఎక్కువ. భూమి మీద ఎంతమంది మనుషులు ఉంటే అంత సంఖ్య అంటే ఒక టేబుల్ స్పూన్లో ఉన్న జీవులు ఎక్కువ ఉంటాయి. అంటే వాటి మధ్య మనం ఉంటున్నామా, మనలాగా ఉంటున్నాయా? వాటి మధ్యలో మనం ఉంటున్నప్పుడు వాటితో అనుసంధానం చేసుకుని ముందుకెళ్ళాలి మనం. అది మనం నేర్చుకోవాలి.
సార్ ఇప్పుడు పాలు పడతాం కదా, చాలకపోతే సెర్లాక్ గట్రా ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి?
అవును సార్.
అసలు సెర్లాక్ ఎందుకు స్టార్ట్ చేయాలి?
మరి చాలకపోతే ఏం చేయాలి?
పాలు సరిపోతే సెర్లాక్ స్టార్ట్ చేస్తాం మూడు నెలల బేబీకి.
మూడు నెలలు వేపు కాదు, ఇప్పుడు మూడు నెలలు అయినా తర్వాత అయినా పిల్లలు పడతారు కదా.
ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే పట్టాలి. ఆరు నెలల లోపు ఘనాహారాన్ని ఆరాయించుకునే శక్తి సంతరించుకోరు పిల్లల తాలూకా జీర్ణ వ్యవస్థ. కాబట్టి నువ్వు పెట్టిన ఉపయోగం లేదు.
premature బేబీకైనా అంతే అంటారా?
ఏ బేబీకి
ప్రీమెచ్యూర్ బేబీకైనా
క్యాలిక్యులేషన్ త్రీ మంత్స్ ముందు పుట్టింది అనుకోండి, నైన్త్ మంత్ అవుద్ది అప్పుడు.
మామూలుగా బరువు తక్కువ, నెల తక్కువ ఏదైనా ప్రమాదం వచ్చి కాంప్లికేషన్ వచ్చి ఐసీయూలో జాయిన్ అయితే తల్లిదండ్రులకు వచ్చే సాధారణ సందేహాలు, వాటికి మేము నిపుణులుగా ఇచ్చే సలహాలు. అందరి తల్లులకి చేసే ఒకే ఒక మనవి ఏంటంటే, మీ బిడ్డ మీ పాలు త్రాగి బతకాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి తగినట్టుగా మీ శరీరాన్ని మీరు ముందే సమాయత్తం చేసుకోవాలి. మీ బాడీలో ఉన్న న్యూట్రియంట్సే మీ పాల ద్వారా మీ బిడ్డకు అందుతాయి. సో మీ బాడీని పుష్కలంగా సమతుల ఆహారంతో, సరైన ఆహారంతో నింపి అప్పుడు మీ బిడ్డ బాగుండాలని కోరుకుంటే హర్షించగల హర్షించగలుగుతాం. కాబట్టి పథ్యాల పేరిట మిమ్మల్ని మీరు పస్తులుంచుకోకండి, పిల్లలకి ప్రమాదాలు కొని తెచ్చుకోకండి. Thank you so much. మీ చిన్నపిల్లల doctor doctor Vinod Kumar Kurmana.
Fit సమయంలో తప్పుగా స్పందిస్తే కాంప్లికేషన్స్ రావచ్చు. For timely guidance and proper medical care, trust Doctor Golivi hospital, Srikakulam and Narasannapeta.